హనుమకొండ జిల్లా పరకాల కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ఏబీసీ వర్గీకరణ చేపట్టాలని మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు గత పది రోజులుగా రిలే నిరాహార దీక్షలు mrps నాయకులు ఏబీసీ వర్గీకరణ చట్టబద్ధత నిన్న అసెంబ్లీలో చేసినందుకు పరకాల పట్టణంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన mrps నాయకులు గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ ఏబీసీ వర్గీకరణ దిశగా అనేక పోరాటాల తర్వాత అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించడం శుభ పరిణామం అన్నారు. మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎటువంటి కార్యాచరణ మొదలుపెట్టినా దానిని అమలు చేస్తామన్నారు.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి మాదిగల చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటి ఇచ్చిన తీర్పు మేరకు నేడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వర్గీకరణ నిన్న చట్టసభలో అమలు అమలుపరచడం జరిగింది. మేము ఏదైతే కోరుకున్నామో చట్టసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిన తర్వాతనే ఉద్యోగాలు ప్రకటన చేయాలని చెప్పేసి గత పది రోజులుగా మేము చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు అమర్ రిలే నిరాహార దీక్షలు కొనసాగించడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం ఏబీసీ వరకే ప్రకటన చేయడం జరిగింది. ఎందుకంటే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ను యాభై తొమ్మిది కులాలు పంచుకోవాలనే ఉద్దేశంతో కేవలం ఏబీసీ వరకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు పరచడం జరిగింది. రాబోయే రోజుల్లో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆలోచన విధానంలో ముందుకు సాగుతూ ఏబీసీ ఇప్పటి వరకు అమలు పరిచిన దాన్నే కాకుండా డి వరకు కొనసాగించాలనే ఉద్దేశంతో కృష్ణ మాదిగ గారు ఏదైతే పిలిపిస్తారో ఆ పిలుపు పిలుపుకు అనుగుణంగా mrps మరియు అనుబంధ సంఘాలు ముందుకు సాగుతామని తెలియజేస్తూ ఈరోజు ప్రకటించినటువంటి బిల్లుకు మా తరఫున రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి వెళ్ళి ఎయిటీన్ పర్సెంట్ పర్సెంట్ పెంచే ఉద్దేశం జనాభా దామాషా ప్రకారంగా జనాభా లెక్కల ప్రకారంగా ఇంకొక మూడు శాతం పెంచేది ఉంది. దానికి అందులోనైనా కూడా మా ఎస్సీలకు పదకొండు శాతం వాటా కోసం లేదా పన్నెండు శాతం వాటా కోసం ముందస్తుగా ఉద్యమంలో భాగస్వాములు అవుతామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మాకు ఎందుకంటే.